Hello
Hi Gopi, నేను నేహాన్ మాట్లాడుతున్నాను.
hi Neha, how are you? చెప్పు, ఏంటి విషయం?
నీతో విషయం అర్జెంటుగా మాట్లాడాలి. సాయంత్రం నాలుగు గంటలకి నన్ను కలుసుకోగలవా?
ఓఎస్ తప్పకుండా.
Okay, thank you, bye.
Okay bye. Hello
Hello Gopi, నేను భావనాని మాట్లాడుతున్నాను.
హాయ్ భావన, చెప్పు.
మీతో కొంచెం మాట్లాడాలి. సాయంత్రం నాలుగింటికి గోల్కొండ టూమ్స్కి వస్తే.
నాలుగింటికంటే కష్టం, ఐదింటికి ఓకేనా?
ఓకే, thank you. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
Okay thank you.
Bye.
Okay bye. Hello
Hello, నేను సావిత్రిని మాట్లాడుతున్నాను.
సావిత్రి, చెప్పు, ఏంటి విషయం?
నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. సాయంత్రం నాలుగింటికి మనం కలుద్దామా?
నాలుగింటికి
సరే, పోనీ ఐదింటికి,
ఐదింటికి కూడా
పోనీ ఆరింటికి.
ఓకే, ఆరింటికి వస్తాలే.
Okay, thanks, bye.
Bye. ముగ్గురు ఒకే రోజు మాట్లాడాల్సిన విషయం ఏముంటుంది? సరే చూద్దాం. ఓకే నేహా, నేను ఇంకా బయలుదేరతాను.
అదేంటి
వచ్చి అరగంట అయింది, ఇంతవరకు విషయం ఏంటో చెప్పలేదు.
అంటే అది ఎలా చెప్పాలో తెలియట్లేదు.
ఎలా చెప్పినా నేను అర్థం చేసుకోగలను.
నేను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
మీరు
I love you.
మీరు నన్ను ప్రేమిస్తున్నారా?
అవును గోపి, మీరంటే నాకు ఇష్టం. మీరు చెప్పకపోయినా నేనంటే మీకు ఇష్టం అని నాకు తెలుసు.
నేను చెప్పకుండా ఎలా తెలిసిందండి?
నేనంటే ఇష్టం లేకుండానే నా ప్రోగ్రామ్ అరేంజ్ చేశారా? నాకు పెళ్లి చూపులని తెలిసి కంగారు పడ్డారా?
అది నేను ఫ్రెండ్షిప్తో చేశాను కానీ మిమ్మల్ని ప్రేమించి కాదు.
పోనీ ఇప్పటివరకు ప్రేమించకపోతే ఇక్కడి నుంచి ప్రేమించండి. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలని నిర్ణయించుకున్నాను.
మీరు నిర్ణయించుకుంటే సరిపోతుందా? మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకర్లేదా?
మా ఇంట్లో వాళ్ళు మీరెప్పుడంటే అప్పుడే ముహూర్తాలు పెట్టించేస్తా ఉంటున్నారు.
ముహూర్తాలు పెట్టించడం ఏంటండి? ఆ రోజు మీరు నన్ను లవర్గా నటించమనేగా అడిగారు.
అవును, కానీ ఈరోజు దాన్ని నిజం చేయమంటున్నాను.
అయ్యో, నాకు మీ మీద అలాంటి ఉద్దేశం లేదండి.
కానీ నాకుంది. అసలు పెళ్ళంటేనే ఇష్టం లేని నాకు మీతో పరిచయం అయ్యాకే పెళ్లి మీద ఇంట్రెస్ట్ కలిగింది. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలని డిసైడ్ అయ్యాను.
మీరు అయ్యారు సరే, నేను డిసైడ్ అవ్వాలంటే కొంచెం టైం కావాలి.
వారం రోజులు చాలా?
వారమా?
పోనీ నెల తీసుకోండి.
నెల కూడా కష్టమే.
అయితే మీకు కావలసినంత టైం తీసుకోండి.
ఎంత టైం తీసుకున్నా పర్వాలేదు.
నో అని మాత్రం చెప్పకండి.
చెప్తే నేను తట్టుకోలేను.
మీరు ఎప్పుడు ఎస్ అంటే అప్పుడు నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్లికి రెడీ.
నేను పెళ్ళికి రెడీ.
నేను పెళ్ళికి రెడీ.
నేను పెళ్ళికి రెడీ. నేను పెళ్ళికి రెడీ. నేను పెళ్ళికి రెడీ.
నేను పెళ్ళికి రెడీ.
నేను పెళ్ళికి రెడీ.
నేను పెళ్ళికి రెడీ. నేను పెళ్ళికి రెడీ.
నేను పెళ్ళికి రెడీ.
అయ్యి బాబో! అర్జెంటుగా వీళ్ళ ముగ్గురికి వేరే సంబంధాలు ఏమైనా ఉంటే చూడండి.
అదేంటి, ఈ ముగ్గురులో ఒకరిని ఓకే చేసి పెళ్లి చేసుకుంటానన్నారుగా?
చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు కష్టం.
ఎందుకని?
నేను ఒక నిర్ణయానికి రాకముందే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు.
ఏమని?
వాళ్ళ ముగ్గురు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పారు.
ముగ్గురునా?
అవునండి, వాళ్ళ గురించి తెలుసుకోవడానికి వెంటపడి లేనిపోని ఆశలు కల్పించి తప్పు చేశాననిపిస్తుంది. అయినా కొంచెం క్లోజ్గా మూవ్ అయినంత మాత్రాన లవ్ చేసేయడమేనా చెప్పండి?
ఇందులో వాళ్ళ తప్పే ఉందండి. మీరు పదే పదే వెంట పడేసరికి వాళ్ళు లవ్ అనుకుని ఉంటారు.
అలా ఎలా అనుకుంటారండి? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అనేసుకోవడమేనా?
ఇప్పుడేం చేయాలనుకుంటున్నారు?
అదే ఏం చేయమంటారు? మీరేం చేస్తారులేండి, ఎలాగోలా నేనే మేనేజ్ చేస్తాను. కానీ మీరు మాత్రం అర్జెంటుగా వాళ్ళకి వేరే సంబంధాలు చూడండి. ఓకే, నేను వస్తానండి.
హాయ్ గోపి, ఎంతసేపు అయింది వచ్చి?
హాయ్. జస్ట్ ఇప్పుడే నీతో కొంచెం పనుండి. అవును, ఏంటి నువ్వు ఇంత లేటు?
హాస్పిటల్కి వెళ్ళొస్తున్నాను.
హాస్పిటల్కా? దేనికి?
నా ఫ్రెండ్ సూసైడ్ అటెంప్ట్ చేసింది, అందుకని.
అంత కష్టమే వచ్చిందండి మీ ఫ్రెండ్కి?
తనది లవ్ ఫెయిల్యూర్.
మీ ఫ్రెండ్కి అసలు బుద్ధుందా? లవ్ ఫెయిల్ అయినంత మాత్రం చచ్చిపోవడమేనా?
ఏంటి గోపి అలా అంటావు? కోరుకున్న మనిషి దక్కనప్పుడు చచ్చిపోవాలనుకోవడంలో తప్పే ఉంది. అయినా నా ఫ్రెండ్ పిచ్చిది కాబట్టి బతికే ఛాన్స్ ఉండే పురుగుల మందు తాగింది. అదే నేనైతే సైనైడే, బతికే ఛాన్సే ఉండదు. అది సరే, ఏదో పనుందన్నావు?
ఇంకేముంటుందిలే. అది నిన్ను చూడాలనిపించి
ఇంతకీ మన ప్రేమ విషయం ఏం చేశావు?
అది ఆలోచించుకుని చెప్పమన్నావు కదా, అదే ఆలోచనలో ఉన్నాను.
సరే, బాగా ఆలోచించే చెప్పు. Okay, bye.
Bye. ఇంకా చించేదే ఉంటుంది, సైనైడ్ అన్నావుగా.
చెప్తున్నాను కదా నాన్న, నాకు ఇష్టం లేదని. అబ్బాయి అమెరికాలో జాబ్ చేస్తున్నా సరే, అండమాన్లో జాబ్ చేస్తున్నా సరే, నేను ఆ సంబంధం చేసుకోను. నేనేం పెళ్లి చేసుకోనని చెప్పట్లేదు కదా. ఎవరిని చేసుకోవాలో నిర్ణయించుకోవాల్సింది నేను. నాకు కొంచెం టైం ఇవ్వండి నాన్న. నేను చెప్పే వరకు నాకే పెళ్లి సంబంధాలు చూడొద్దు, అంతే.
ఓ హాయ్.
హాయ్, మీరెప్పుడొచ్చారు?
మీ నాన్నగారితో పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతున్నప్పుడు.
ఈ పెద్దవాళ్ళకి పిల్లల ఇష్టాయిష్టాలతో సంబంధం లేదండి. వాళ్ళకి నచ్చితే చాలు, ఎలాగైనా మనల్ని ఒప్పించాలని చూస్తారు.
అంత మంచి సంబంధం అయినప్పుడు చేసుకోవచ్చు కదండి.
ఏంటి జోక్ చేస్తున్నారా? మీ కళ్ళకు నేను ఎలా కనపడుతున్నాను? ఒకళ్ళని ప్రేమించి ఇంకోళ్ళని పెళ్లి చేసుకునే క్యారెక్టర్ కాదు నాది. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను, లేకపోతే.
నేహలాగా నువ్వు కూడా సైనైడ్ మిగుతావా?
నేహ ఎవరు?
నేహ నాకు తెలిసిన అమ్మాయిలే, లవ్ ఫెయిల్ అయిందని సూసైడ్ చేసుకుంది పిచ్చి పిల్ల.
ఆ అమ్మాయి ఎవరో బాగా పిరికిదై ఉంటుంది, అందుకే చచ్చిపోవాలనుకుంది. కానీ నేను అలా కాదు. నాకు దక్కంది ఎవ్వరికీ దక్కనివ్వను.
అయ్యో బాబోయ్.
దేవుడా, వాళ్ళిద్దరి దగ్గర ఎటు వర్కౌట్ అవ్వలేదు, ఎక్కడన్నా వర్కౌట్ అయ్యేటట్టు చూడు. నమస్కారం సార్.
రా అల్లుడు రా, నీ గురించే మాట్లాడుకుంటున్నావు. నిండు నూరేళ్లు బ్రతుకుతావు.
అంటే హార్ట్ అటాక్ వచ్చినా హాస్పిటల్లో చూపించక్కర్లేదంటావు.
బుద్ధి జ్ఞానం లేకుండా ఏంటా మాటలు? ఆ గోపి, పరాంకుశం అని నా బావమరిది.
అంకుశంలో రాజశేఖర్ అంత పవర్ఫుల్. ఈయన కళ్ళు తెరిచాడంటే ఎదురుడు కళ్ళు మూసుకోవాల్సిందే.
నువ్వు కొంచెం మూసుకో. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో సీఐగా పనిచేస్తున్నాడు.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే. నీ గురించి అంతా మా బావ చెప్పాడయ్యా. చిన్నప్పటి నుంచి సావిత్రి అంటే నాకు చాలా ఇష్టం. సావిత్రే లైక్ చేసిందంటే నువ్వు పక్కా జెంట్లమెన్ అయి ఉంటావు.
భారతీయుడేం కాదా?
చూడు గోపి, ప్రేమించుకోవడం తప్పు కాదు. ఆ ప్రేమ నిజమైందే అయితే పెద్దలుగా మేము ఆశీర్వదిస్తాం. లేదు అంటే
లాకప్ డెత్ చేసేస్తాడు. ఇంతకుముందు ఆల్రెడీ నలుగురు చేశాడు, ప్రేమ పేరుతో మోసం చేశారని కదా బాబాయ్.
అవన్నీ ఇప్పుడు ఎందుకులేరా?
గోపి అలాంటి వాడు కాదు మావయ్య.
అవునమ్మా, చూస్తుంటే జెంట్లమెన్ లాగే కనిపిస్తున్నాడు. గోపి, సావిత్రిని పెళ్ళాక కూడా ప్రేమగానే చూసుకుంటావు కదూ?
తప్పకుండా. సావిత్రే నా ఆశ, శ్వాస, ధ్యాస.
దోషం కాదా, ప్రాస కొంచెం ఎక్కువైంది.
ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత ఎక్కువ చెప్పినా అది చాలా తక్కువ అవుతుంది పండు.
రే గోపి, గోపి,
ఏంటి తాతయ్య?
టైం అవుతోంది, ఆఫీస్కి వెళ్ళవా?
వెళ్ళాలని లేదు, మనసు బాగోలేదు.
ఏ ఏమైంది? ఏ
ఆ ముగ్గురిని ఎలా వదిలించుకోవాలో తెలియక పిచ్చెక్కుతుంది.
అమ్మాయిలంతా మందులంటోళ్ళు, తగిలించుకోవటం చాలా ఈజీ, వదిలించుకోవటం చాలా కష్టం.
అలాగే ఉందిలే నా పరిస్థితి. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఏం చేద్దామో ఆలోచిద్దాం అంటాను.
అయితే ఒక పని చేయి, ఆఫీసుకు ఫోన్ చేసి నాకు ఒంట్లో బాగోలేదు రావట్లేదని చెప్పేసి.
ఓకే.
హలో
హలో, ఎవరు మాట్లాడేది?
నేను సీఎం చంద్రబాబు నాయుడిని మాట్లాడుతున్నాను.
నమస్తే సార్. సార్ మీరు అక్కడ ఎందుకున్నారు సార్?
ఆకస్మిక తనిఖీ కోసం వచ్చాను, కానీ ఇంతకీ నువ్వెవరు మాట్లాడేది?
నేను సార్ ఆ ఆఫీసులో పనిచేసే గోపి తాతాయనే.
ఓహో, ఏమిటి విషయం?
సార్ మా వాడికి కొంచెం ఒంట్లో బాగాలేదు, అందుకని వాళ్ళ ఆఫీస్కి రాలేడు సార్. మీరు కూడా మేనేజర్కి ఒక్క మాట చెప్పండి సార్.
ఆ సర్లే, మేనేజర్తో నేను చెప్తాలే.
Thank you sir. జై జన్మభూమి.
తాతయ్య, ఆఫీసుకు ఫోన్ చేసి చెప్పావా?
డైరెక్ట్గా చంద్రబాబు నాయుడికి చెప్పావు.
చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం ఏంటి? ఆయన మా ఆఫీస్లో ఎందుకుంటాడు?
ఆకస్మిక తనిఖీకి వచ్చారా?
కోకు తాగావా?
లేదే ఇంకా.
అందుకే ఎవరితో మాట్లాడావో తెలియట్లేదు నీకు.
లైట్ చేయడేంటీడు? ఇప్పుడు కోక్ తాగాలి. హాయ్, ఎక్కడికి? సూపర్ మార్కెట్కా?
అవును.
ఫైవ్ లీటర్స్ కోక్ తీసుకురా. అయిపోయింది. అప్, నా పని నేనే చేసుకుంటాను. అవు
ఆ పనికి తప్ప ఇంక దేనికి పనికిరారు.
అబ్బా, ఈ ఫోన్లో చంపేస్తున్నా. హలో
హలో, గోపి గారు ఉన్నారా అండి?
ఆయన గుంట్లో బాగోలేదండి, ఈ రోజు లీవ్ పెట్టారు.
ఒంట్లో బాలేదా?
హలో
హలో, నేను సావిత్రిని మాట్లాడుతున్నాను.
నేను ఎంఎస్ని వింటున్నాను.
గోపికి ఫోన్ ఇస్తారా? మాట్లాడాలి ప్లీజ్.
వాడు మాట్లాడే స్థితిలో లేడమ్మా.
ఏ ఏమైంది?
వాడికి నిజంగా హెల్త్ బాగాలేదు.
హెల్త్ బాగాలేదా?
గోపి, గోపి,
ఎక్కడ రోగి, ఎక్కడ పేషెంట్?
ఏంటమ్మా ఎలా వచ్చావు? ఈయన
I'm doctor Ekalingam, M B B S F R C S London.
మరి ఎక్కడేం చేస్తున్నారు?
అదే తెలియట్లా.
ఓహో,
గోపికి హెల్త్ బాగాలెట్ట కదా, ఎక్కడున్నారు?
డాక్టర్ చూపించేంత సీరియస్ ప్రాబ్లం ఏం కాదమ్మా.
ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లమే కదండి, ఎక్కడున్నారు?
ఈ గదిలో ఉన్నాడు.
రండి డాక్టర్.
మీరు పదండి. అయ్య బాబోయ్.
మందు కొట్టినవాడు పడిపోవాలి, మందు ఇచ్చేవాడు పడిపోకూడదు.
ఓహో, Okay okay.
వెళ్ళు.
ఏంటి భావన ఇదంతా?
ఆఫీస్కి ఫోన్ చేస్తే హెల్త్ బాగాలేదని చెప్పారు, అందుకనే తీసుకొచ్చాను.
నేను బాగానే ఉన్నాను.
అది చెప్పాల్సింది నేను. ఇదేంటిది, గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకోకుండా టిక్ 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 అని కొట్టుకుంటుంది.
పెట్టింది వాచ్ మీద, గుండె మీద కాదు.
ఓహో
బెల్.
ఓహో, బెల్లా.
నేను వెళ్ళి చూసొస్తాను, నువ్వు చూడు.
సరే, చొక్కా ఎత్తండి.
ఏంటమ్మా నువ్వు కూడా డాక్టర్ని తీసుకొచ్చావా?
అంటే వేరే డాక్టర్ని ఎవరైనా తీసుకొచ్చారా?
నేనే తీసుకొద్దాం అనుకుంటున్నాను.
ఓహో,
అది సరే, గోపి ఎక్కడున్నాడు?
ఆ బాత్రూంలో ఉన్నాడమ్మా, మీరు వెళ్ళి రూమ్లో కూర్చోండి.
అలాగే.
సార్ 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 ఆ రూమ్లో కూర్చోండి.
ఏమన్నా చెప్పాలంటే పెద్దగా అరవకండి, ఇంజక్షన్ నేను చేసుకోవాల్సి వస్తుంది.
ఏ ఆ గదిలో కూర్చోండి, వెళ్ళండి. పదమ్మా, వెళ్ళండి వెళ్ళండి. తలుపు తీసుకోండి, తలుపు.
ఏంటి తాత ఎవరొచ్చారు? అబ్బా,
ఎక్కడికి వెళ్తున్నారు? చెకప్ ఇంకా పూర్తి కాలేదు.
బాత్రూమ్కి వెళ్ళొస్తానయ్యా.
ఓహో, మోషన్సా?
అవును, ఆడికి.
ఏంటి గోపి, హెల్త్ బాగాలేదట, ఏమైంది?
మెల్లగా మాట్లాడమ్మా, ఆయనకి ఏమైందో నేను చెప్తాను కదా, చెక్ చేసి చిటికలో.
ఏంటి సావిత్రి అడవడంతా?
పద పండుకో.
అది
బాత్రూమ్కి వెళ్ళాను, ఇంకా రాలేదేంటి? కొంప తీసిన ఇంజక్షన్ చేస్తాను భయపడి ఉంటాడు, వెళ్ళి పిలుద్దాం పదండి.
బాగుండదేమో.
డాక్టర్కి పని లేకపోతే అయిపోయి పేషెంట్ అయిపోతాడు.
అయితే నన్ను చెక్ చేయండి.
Very good.
కొండనాలిక చూపించు బాబు. ఉండు, మందేస్తాను.
అబ్బాయి వద్దండి, ఉన్నాళ్ళకి పోతుంది.
పల్సు బాగానే కొట్టుకుంటుంది. బలానికి ఏమైనా మందులు వాడుతున్నారా?
మందులు కాదు, రోజు ఈ మందు వాడుతున్నా.
ఓహో, వెరైటీగా ఈవేళ ఇంజక్షన్ చేయించు.
ఇంజక్షన్ దేనికి?
ఏమైంది? మీ తాతయ్య అలా అరిచారు?
కొంచెం మెల్లగా అరవమని చెప్పొస్తాను.
మీరుండండి, నేను వెళ్ళి చెప్పొస్తాను.
మీరు ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్. అయ్య బాబు, ఇంజక్షన్ చేశా.
ఏంటి తాతయ్య అలా అరిచావు?
ఇంజక్షన్ చేసినట్లేదు, గుణపంతో పొడిచినట్టుంది.
సరే సరే, వంటింట్లోకి వెళ్ళి కాపుడు పెట్టుకో.
వెరీ గుడ్, నాకు రాని ఐడియా మీకు వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంది?
మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఏం పర్వాలేదు, నేను ఉన్నా కదా.
అబ్బాయి వద్దని, పర్లేదు పర్లేదు చెప్.
ఏం పర్వాలేదు, డాక్టర్ దగ్గర పేషెంట్లు మొహమాట పడకూడదు. ఇగో చొక్కా ఎత్తండి.
నో, ఎస్,
అమ్మా,
ఏమైంది తాతయ్య అలా అరిచారు?
ఏదో చెప్పుకోలేని బాధ,
అలాగా నేను చెక్ చేస్తాను, don't worry. ఎక్కడా బాధ?
ఎక్కడో చెప్పుకోలేని చోటు.
ఓహో అలాగా, మంచి ట్రీట్మెంట్ ఇస్తాను, దెబ్బకు పోతుంది.
ఏంటి ప్రాణమా?
కాదు బాధ.
ఓహో, మళ్ళీ ఇంజక్షనా?
మళ్ళీ అంటే ఇప్పుడు ఎక్కడైనా చేయించుకున్నారా?
ఎప్పుడో చేయించుకున్నానమ్మా.
తాతయ్య ఏంటి అలా అరిచారు?
అక్కడ కూడా ఇంజక్షన్ చేసి ఉంటాడు.
అక్కడంటే ఎక్కడా?
ఇక్కడెక్కడ అక్కడక్కడే
నాకేం అర్థం అవట్లేదు.
కాలేదు కదా, అదే మంచిది. త్వరగా ట్రీట్మెంట్ చేయండి సార్.
కన్ఫ్యూజ్ చేయకండి, ఏ మందులు రాయాలి నాకు అర్థం కావట్లేదు.
అవును, గోపి ఇంకా రాలేదేంటి?
బాత్రూమ్కి వెళ్ళి ఉంటాడు, వస్తాడులే అమ్మా. మీరేం డాక్టర్ టెన్షన్ ఫీల్ అవుతున్నారు?
టెన్షన్ మీ గురించి కదయ్యా, అవతల ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసి వచ్చాను, నేను వెళ్ళి కుట్లు వేయాలి. పోనీ నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
ఓకే.
మీరు వద్దులే, మీరు కూర్చోండి, నేను వెళ్ళి తీసుకొస్తాను. Take rest. వీడేంట్రా బాబు,
పెద్దగా కంగారు పడవలసిన విషయం లేదు, మోషన్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఈ మందులు వాడినా వాడపోయినా పర్వాలేదు.
మళ్ళీ ఎక్కడికి?
మళ్ళీ బాత్రూమ్కి.
ఇదేంటిది, ఇంత పెద్ద డాక్టర్ని ఇక్కడ పెట్టుకుని అన్నిసార్లు వెళ్తాడు?
వాళ్ళు అక్కడ ఉన్నంతసేపు అంతే.
వాళ్ళెవరు?
వాళ్ళు కాదు, ఒళ్ళు ఒళ్ళు ఒంట్లో బాగోనంతసేపు అంతే. మీరు మందులు రాసిచ్చారు కదా, వెళ్ళరండి.
గోపి వచ్చాక చెప్పి వెళ్ళి.
నీ తరపున నేను చెప్తానులే అమ్మా, ఆడికి ఎప్పుడో వద్దో ఏంటో అది.
అది ఏంటి?
మీరు బయలుదేరండి బయలుదేరండి బయలుదేరండి, నేను చెప్తాను.
అది కాదండి, ఒకసారి.
వెళ్ళండి వెళ్ళండి అమ్మా, వెళ్ళండి సార్.
No no, yes perfect. ఇదిగో
ఇవి
అది మీకు వాడండి. బాడీలో ప్రాబ్లమేం లేదు, దేనికో టెన్షన్ పడుతున్నట్టున్నారు. టాబ్లెట్స్ రాసిచ్చాను, వాడితే టెన్షన్ తగ్గిపోతుంది.
టాబ్లెట్స్ వాడితే కాదు, మీరు ఇక్కడి నుంచి వెళ్తే తగ్గుతుంది.
ఏంటి గోపి?
అదే మందులు రాసిచ్చారు కదా, తగ్గిపోతుంది, మీరు వెళ్ళండి.
డాక్టర్ గారిని పంపించేసి నీకు తోడుగా ఉంటాను.
ఎందుకు తాతయ్య ఉన్నారుగా, మీరు బయలుదేరండి. బయలుదేరండి.
నెట్టకు నాయనా, మ్యాన్ హ్యాండిల్ చేయకు, మెల్లగా.
Thank you doctor, thank you very much.
It's my duty as doctor, I have to do.
డాక్టర్, నాకు కొంచెం టెన్షన్గా ఉంది, కొంచెం అబ్జర్వ్ చేసి వెళ్ళండి.
నెట్టకు నాయనా, మెల్లగా మెల్లగా.
గోపి, గోపికి హెల్త్ బాలేదని చెప్పారు, అంబులెన్స్ తీసుకొచ్చాను. గోపి ఎక్కడా?
బాగుంది గోపిక్ కదమ్మా నాకు.
మరి ఆయన ఆఫీస్లో గోపికి అని చెప్పారే.
వాళ్ళు పొరపాటు పడ్డారు, బాగుంది నాకే. కావాలంటే చూడు, నడవలేక నడవలేక నడుస్తున్నాను. ఏదన్నా హాస్పిటల్లో జాయిన్ చేసి పుణ్యం కట్టుకో అమ్మా.
సరే పదండి.
ఓకే.